హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంక్రాంతి పండుగ కానుకగా చంద్రన్న కిట్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి సంక్రాంతి కానుకగా ఇవ్వబోయే ఈ కిట్లలో ఏ సరుకులు ఉండబోతూ ఉన్నాయి, ఈ కిట్లు అనేది ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి వర్తించవు, ఈ ఇన్ఫర్మేషన్ గురించి క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలానే మనకు జనవరి ఒకటవ తేదీ నుంచి అయితే చంద్రన్న కిట్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారండి. అలానే మూడు వేల చొప్పున డబ్బులు, రెండు చీరలతో పాటు ఈ పది రకాల సరుకులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఈ సంక్రాంతి కానుక ఎవరికి వర్తిస్తుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలానే ఇలాంటి తాజా ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా చంద్రన్న సంక్రాంతి కిట్లు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. అంటే మనకు జనవరి నెల రాబోతుంది కాబట్టి ఈ సంవత్సరంలో మనకు మొట్టమొదటి పండుగ అయిన సంక్రాంతి పండుగ మనకు ఎంతో పెద్ద పండుగ కాబట్టి మరి ఈ సంక్రాంతి పండుగ కానుకగా అయితే చంద్రన్న కిట్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఈ సంక్రాంతి కిట్లో భాగంగా సంక్రాంతి కిట్ని అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తూ ఉన్నారు, అదే విధంగా ఈ జనవరి నెల రేషన్ పంపిణీలో ప్రభుత్వం అయితే ఎప్పటి నుంచి ఈ చంద్రన్న కిట్లు ఇవ్వబోతూ ఉంది. మరి మనకు ప్రతి నెల ఎలా అయితే రేషన్ షాప్లు, రేషన్ డీలర్ల వద్ద మనం ఎలా అయితే తెచ్చుకుంటూ ఉన్నామో అలానే మనకు ఈ సంక్రాంతి పండుగ కానుకలు అయితే రేషన్ డీలర్ల వద్ద రేషన్ షాప్లోనే తెచ్చుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. మరి నూతన సంవత్సర సందర్భంగా పేద ప్రజలు అలానే మధ్యతరగతి ప్రజలు కూడా అందరూ కూడా సంతోషంగా ఈ పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రెండు చీరలు అలానే పది రకాల సరుకులు, బియ్యము ఇలా అన్ని కూడా ఇవ్వబోతూ ఉన్నారండి. మనకు అలానే సబ్సిడీ రూపంలో కూడా సరుకులు అనేవి ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఈ సరుకులు ఎవరికి ఇస్తారు అంటే అంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డ్ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ సరుకులు అనేవి ఇస్తారండి. ఎవరి రేషన్ కార్డుకి అయితే ఈకేవైసీ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ సంక్రాంతి కానుకలు అనేవి ఇస్తారండి. మరి మీ రేషన్ కార్డుకు ఈకేవైసీ ఉందా లేదా, చేయించుకోవాలా అనేది మీరే చూసుకోవాలన్నమాట. మరి మీ సేవలో లేదా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో మీ రేషన్ కార్డ్కి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే కూడా అక్కడికి వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇది అండి సో సంక్రాంతి కానుకలు అనేవి మనకు జనవరి ఒకటవ తేదీ నుంచి, అంటే మనకు జనవరి ఒకటవ తేదీ సెలవు కాబట్టి జనవరి రెండవ తేదీ నుంచి మనకు సంక్రాంతి కానుకలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారండి. మరి అందరూ సిద్ధంగా ఉండండి. మీ రేషన్ కార్డులను యాక్టివ్లో ఉంచుకోండి. యాక్టివ్లో ఉన్న వారికి మాత్రమే, అంటే ప్రతి నెల ఎవరైతే రేషన్ షాప్లో రేషన్ బియ్యము తీసుకుంటూ ఉన్నారో వారికి మాత్రమే ఈసారి సంక్రాంతి పండుగ కానుకగా సంక్రాంతి కానుకలు అయితే ఇవ్వబోతూ ఉన్నారండి. సో ఇది అండి లేటెస్ట్ అప్డేట్.